హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మార్చి 2, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 12 రూపాయలు టాప్ రేట్ పలికింది, 12 రూపీస్. సన్న చిక్కుడు 18 రూపాయలు, 18 రూపీస్. పెన్సిల్ బీన్స్ 36 రూపాయలు, 36 రూపీస్. వైట్ బీన్స్ 32 రూపాయలు, 32 రూపీస్. మిర్చి 42 రూపాయలు, 42 రూపీస్. బీరకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. కాకరకాయలు 16 రూపాయలు, 16 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 22 రూపాయలు, 22 రూపీస్. సొరకాయలు 3 రూపాయలు, 3 రూపీస్. పాలెం వంకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. వరి వంకాయలు 7 రూపాయలు, 7 rupees. Sweet corn A grade 13 రూపాయలు, 13 రూపీస్. ముల్లంగి 2 రూపాయలు, 2 రూపీస్. క్యారెట్ 20 రూపాయలు, 20 రూపీస్. బెండకాయలు 20 రూపాయలు, 20 రూపీస్. అనపకాయలు 40 రూపాయలు, 40 రూపీస్. కందికాయలు 35 రూపాయలు, 35 రూపీస్. అలసంద 28 రూపాయలు, 28 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 200 రూపాయలు, 21 పీస్ బ్యాగ్ 200 రూపీస్. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 330 రూపాయలు, 18 KG bag 330 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 100 రూపాయలు, 35 KG bag 100 rupees. బంగాళదుంప 47 కేజీల బ్యాగ్ 800 రూపాయలు, 47 KG bag 800 rupees. Tomato 15 కేజీల బాక్స్ 120 రూపాయలు పలికాయి.